అన్నమాచార్య చూ సినిమా చూశారు కదా? అన్నమాచార్య సినిమా చూసారా?
ఎంతమంది చూసారు చేతులు ఎత్తిన సినిమాలు? అన్నమా అన్నమా అన్నమాచార్య సినిమా చూసారు?
అంటే మీరు చూసారా లేదా?
అన్నమయ్య
అన్నమాచార్య చూడలేదా?
చూసారట?
చూడలేదా? అయ్యో అన్యాయం అన్యాయం.
చూడలేదా?
సరే వదిలేద్దాం. ఆయన బాగా వెంకటేశ్వర స్వామి మీద పాటలు పాడుతున్నాడు. రాజుగారు చూశాడు, సన్మానం చేశాడు, కొత్తుపెట్టి పాట పాడించాడు. అంతా చేసిన తర్వాత డబ్బులు ఇచ్చాడు బ్రహ్మాండంగా. ఇద్దరు పిల్లలు నాకు ఇద్దరు అని అన్న అన్నమాచార్యకి ఇద్దరు పిల్లలు. సరే ఇద్దరు ఎవరో పళ్ళెం పట్టుకున్నాడు, బంగారం
బంగారు పళ్ళ నిండా నగ
పళ్ళెం తీసుకుని లోపల తీసుకెళ్ళారు. ఇక తగిలించుకుని ఓ వంగిపోతుంది. సరే అయింది. తర్వాత రాజుగారి పళ్ళానికి కోరిక వచ్చింది. ఏంటంటే వాడు ఎంతసేపు వెంకటేశ్వర పాటలు పాడుతున్నాడు, నువ్వు ఇంత మర్యాద చేసావు, వాడు నీ పేరు మీద పాడాలి,
ఇంత డబ్బు ఇచ్చాం మనం.
అంత డబ్బు ఇచ్చాం కాబట్టి విలువ కట్టింది ఆవిడ, కట్టి వాడి చేత నీ మీద పాట పాడడం పాడవాడు అని. మధ్యాహ్నం రాత్రిపూట పడుకుంటే వచ్చి లేపుకెళ్ళారు వాడు. ఎందుకంటే పెళ్ళామని చెప్పింది రాత్రి పడింది, వీడిని లేపుకి తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు పాట పాడు మాకు, నా గురించి పాడు. నేను ఈ నోటితో భగవంతుడిని తప్ప ఎవరిని ప్రార్థన చేయను, నేను నీకు చేయను అంటాడు. నేను రాజుని చెప్పిన మాట వినంటే నేను చేయను అంటాడు. నేను ధిక్కరిస్తాను అంటాడు. నేను శిక్షిస్తాను, నేను ఇష్టం చేసుకున్నాను. అవి తీసుకెళ్ళి గొలుసులు వేసి వాయించడం మొదలెట్టారు కదా,
ఉతకటం మొదలుపెట్టారు.
ఉతకడం మొదలెట్టారు.
అక్కడ చాకలి ఉతుకుడు మొదలైంది.
ఇది ఎవరు చేశారు? వెంకటేశ్వర స్వామి పరీక్ష చేసింది. మాకు అర్థం కాదా? అర్థమైనా దెబ్బలు వీడి తిన్నాడు. బంగారం ఎవరు తీసుకున్నాడు? మన్నా ఎవరు తీసుకున్నాడు?
భార్యలు
వాళ్ళే. దెబ్బలు ఎవరు ఆయన ఎవరు? సరే వెంకటేశ్వర స్వామి తప్పదు కనుక ఆయన రుజువు చేసుకోవడానికి ఆయన చెంగలు పడగొట్టించాడు. నిప్పు కాలి పోయింది. అప్పుడు ఇంటికి వచ్చాడు. నిన్న ఇంటికి వచ్చేప్పటికీ ఆ సినిమా చెప్తున్నాను, ఒక కాకి అక్కడ వాకిల్లో కూర్చుని కావు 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 అని అరుస్తుంది. వినానమ్మా, ఓమ్మా విను.
నేను చూడలేదన్నావు కదా అందుకని చెప్తాను.
సినిమా చూడు.
కావు కావు అని అరుస్తున్నాను. వాడు చూస్తాడు, దానిలో ఉన్న సందేహం అర్థం, సందేశం సందేహం సందేశం వాడికి అర్థమైంది.
సందేశం సందేహం సందేశం
అప్పుడు లోపలికి వచ్చిన తర్వాత భార్య ఇద్దరికి చెప్తాడు, వాటి కాకి కావు కావు అని చెప్తుంది. అంటే మీరు తెచ్చుకున్న ఈ బంగారం తొమ్ములు ఇవి కావు, కావాల్సింది పరమాత్మకి ఆ నీ మనస్సు, అది చెయ్యాలి, అంతేగాని ఇది కాదు అని చెప్తాడు. అప్పుడు అంటే వాళ్ళు బుద్ధి వల్ల కలవాళ్ళు కనుక ఇప్పుడు ఎవరు చేయరు, అది వేరే సంగతి. వాళ్ళు ఏం చేశారంటే ఇమీడియట్గా ఆ బంగారాన్ని అందరికి ఇచ్చేశారు. వాళ్ళు అందరిని పిలిచి అందరికి ఇచ్చేశారు, ఉంచుకోలే. ఇప్పుడు మనం చేయలేము అర్థంగా, ఇప్పుడు చేయగలమా?
పోతే పో.
పోతే నువ్వు పోరా మాకొద్ది కదా. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎన్ని రకాలుగా భగవంతుని తెలుసుకోవాలని మనం ప్రయత్నం చేస్తున్నామో అంతకన్నా ఎక్కువగా మన ప్రయత్నం పరీక్షలు జరుగుతూ ఉంటాయి. నువ్వు దానికి నిలబడినప్పుడు మాత్రమే ఆయన యొక్క దర్శనము లేక ఈ ఈ మోక్షం మనకి దొరికే అవకాశం. కాబట్టి ఈ విషయాల్ని మీకు తెలియపరచడానికి ఈ మూడు సార్లు వచ్చి మేము చెప్పిన ప్రయత్నం అది, దానిలో సారం అది సారం. ఇకపోతే కిందసారి ఒక ఆయన వచ్చారు, జన్మరాహిత్యం గురించి మాట్లాడి వెళ్ళిపోయాడు, లేటుగా వచ్చానని చెప్పాడు. కానీ ఈసారి ఈరోజు ముందుకు కూడా రాలేదు. ఒక విషయాన్ని నమ్ముకుంటే తను రావాలి. నీ నిజాయితీ భగవంతుడు చూసేది అదే. ఊరికే రావడం ఇక్కడ ఇతకాయించడం అయినా సరే ఇప్పుడు చెప్తాను, మనం ఈ విధంగా వెళ్తున్నాం కదా. తర్వాత మమ్మల్ని ఇందాక చెప్పాడు, ఏం చెప్పాను, మనం ఎక్కడ వెళుతున్నామో అది కదా ముఖ్యం అని చెప్పాను. మనం పుడతాము, తర్వాత వెళ్దాం కమ్మా. సో వెళ్ళడం గురించి వచ్చేప్పటికీ ఈ మోక్ష మార్గం వస్తుంది. అందుకోసమే మానవులందరికీ కూడా నాలుగు విధాలు ఉంది పురుషార్థాలు ఇవ్వబడినాయి. ధామ, అర్థ, కామ, మోక్ష.
అర్థం
అనగా అర్థం ఏంటంటే ధర్మాన్ని ఎట్టి పరిస్థితిలో విడిచిపెట్టకుండా, కనబడిన చోట్ల అబద్ధం ఆడకుండా, అర్థమైనా?
ధర్మం
కనబడిన చోటల్లో అబద్ధం ఆడకుండా ధర్మంగా ఉండడం. ఆ విధంగా నువ్వు నీ కోరికలను తీర్చుకో.
ధర్మయుతమైన ధర్మయుతమైన కోరికలు తీసుకో, డబ్బు సంపాదించుకో, కుటుంబం కోసం చేయి, నీ పిల్లల కోసం చేయి, అంతేగాని జనాన్ని మోసం చేయడానికి కాదు.
చిట్ చిట్టీలొద్దు. చిట్
తర్వాత అర్థం, తర్వాత కామం, భార్యతో ఉండి నీ ద్వారా నీ వంశాన్ని అభివృద్ధి చేసుకోవడానికి సంతానాన్ని కొను, అది నువ్వు ఒప్పుకుంటానని భగవద్గీత రూమానికి చెప్పాడు. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ చిత్తకారు కుక్కల్లాగా చేయొద్దని చెప్తున్నాను. నేను మూత ఒక మాట అని అనుకోకండి, మగవాళ్ళు చేస్తున్న తప్పు పని అది. సో ఆ విధంగా చేస్తే అంటే ఈ నాలుగు విధాలుగా చేస్తే మూడు నాలుగోది ఏదైతే మోక్షం అది నేను ఇస్తానని చెప్తాను. నువ్వు ఈ మార్గంలో వస్తే, ఈ మూడు చేస్తూ నువ్వు నా మార్గంలో వస్తే నీకు నాలుగోదైన మోక్షం నేను ఇస్తానని చెప్పాడు. మరి మనం చేయడానికి అవకాశం ఉందా లేదా? ధర్మం విడిచిపెట్టకుండా అది మర్చిపోకండి దయచేసి. నీ ఏ పని చేసినా అందులో ధర్మం ఉండాలి, శాస్త్రవిహితమై ఉండాలి,
మతానికి
అటువంటి దాన్ని చేయాలి. అప్పుడు చేస్తూ నువ్వు కోరికలు తీర్చుకో, అలాగే డబ్బు సంపాదించు, ఆ ధర్మం వదిలిపెట్టుకున్నాను. ఆ విధంగా చేస్తే నీకు నాలుగోదైన మెట్టు నీకు అందిస్తాను అని చెప్తున్నాను. అలా ఎవరన్నా పొరపాటును ఏ లక్ష మందిలో కోటి మందిలో ఒకళ్ళు చేస్తే అది కూడా భగవంతుడి చెప్పాడు. ఒక కోటి మంది ఉంటే వాళ్ళు ఒక్కడు మాత్రమే అతను భగవంతుడి గురించి ఆలోచన కలిగి ఉంటాడు. అటువంటి వాళ్ళు ఒక కోటి మంది చేస్తే వాళ్ళు ఒకడు నన్ను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు.
అటువంటి వాళ్ళు ఒక కోటి మంది ఉంటే అందులో ఒక్కడు సక్సెస్ అవుతాడు, ఒక్కడే సక్సెస్ అవుతాడు అని చెప్పి
ఈ అటువంటి వాళ్ళు ఇంకో కోటి మంది చేస్తే అందులో ఒకడు మాత్రమే నా యొక్క స్వరూపాన్ని పొందుతున్నాడు అని చెప్పాడు. ఇప్పుడు ఈ మాట చెప్పంగానే అదంతా మన వల్ల కాదు కానీ మానేద్దామని అనుకోకండి.
మేము కాదు కాబట్టి హాయి.
ఆ కోటివాడు నువ్వు ఎందుకు కాకూడదు?
అప్ అప్పటిదాకా పెరుగుతూ ఉంటాం కదా.
నువ్వు ఎందుకు కాకూడదు? చెయ్యి, ప్రయత్నం చెయ్యి. ఏమ్మా మేము ఇంట్లో వంట చేస్తున్నాం కదా, చేస్తావా చేయవా? చేస్తావు కదా. రోజు గిన్నె మా అన్నం మారిపోయింది, ఏదో లేదు పక్క మాట్లాడితేప్పటికి పోయింది.
సీరియల్ చూస్తున్నాం.
చీరలు చూస్తున్నావో ఏదో చీ సెల్ఫోన్ చూస్తున్నావు, కాలిపోయింది, అన్నం మాడిపోయింది. సరే పక్కన పెట్టి ఇంకొకరినే పెట్టి పడతావా లేదా?
లేదా మానేస్తావా? ఇవాటికి వంట లేదు అవునా కదా. కాబట్టి ఇప్పుడు భగవంతుడి దగ్గర ఒకసారి మనకి దొరకకపోతే మళ్ళీ అన్నం ఎలా వండుకుంటామో అలాగే మళ్ళీ ప్రయత్నం చేయి, విడిచిపెట్టావు. పట్టుకున్న నమ్మకాన్ని విడిచిపెట్టకు. ముఖ్యంగా ఒక గురువు దగ్గరికి వచ్చిన తర్వాత గురువును కూడా మోసం చేయొద్దు. ఎందుకంటే కొద్దిగా భగవంతుడిని పొందామా లేదా అది కోలిమారు, దాని గురించి వరలేదు. నేను ఆ మార్గంలో వస్తానని చెప్పి గురువుని మోసం చేస్తాను వస్తుందా, అది ఒక తగులుగా పాపం కొన్ని జన్మలకు వదలదు. ఇక్కడ అందరూ ఏమనుకున్నారంటే నా అబద్ధాలు చెప్పి నడిపేద్దామని అనుకున్నారు, తప్పు. అది కనబడదు. ఆ దెబ్బ కొట్టేదని కొన్ని తరాల వరకు పాడైపోతారు. నేను గురి చరిత్ర చూసుకోండి, కథ ఉంది ఏదన్నా.